Hello అందరికీ, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇలా చూసేయండి, ఈరోజు అయితే నేను మా ఇంట్లో పండిన ఈ కాయలు అంటే పెద్దగా అయ్యండి sapota కాయలు. ఈ సొంతంగా మా చెట్టు నుంచి వచ్చినవండి ఇవి కాయలు. ఇంట్లోనే ఒక పెద్ద చెట్టు అయితే ఉంది. ఆ చెట్టు ద్వారా ఇలా కాయలు అయితే వచ్చాయి. పెద్ద పెద్దగా కాయలు కాసాయి, కానీ ఇంకా పండలేదు అనేసి అయితే ఈ చెట్టు కాయలన్నింటినీ కూడా కోసేసాము. కోసిన తర్వాత ఇక వాటిని అయితే పండబెడతాము. పండు పండిన తర్వాత అయితే తింటే బాగుంటాయి కదండి. ఇక అందుకే నేనైతే ఒక ఇవి పండబెట్టడం కూడా ఎలా అంటే ఒక బాక్స్లో ఒక మన అట్ట ముక్కైనా ఏదైనా ఉన్నా కానీ తీసుకొని ఆ దాంట్లో అయితే ఒక ఒక బియ్యం సంచి అయితే ఉంటుంది కదండి ఇలాంటిది, అదైతే వేసుకోండి.
వేసుకొని.
అది లేదా వరిగడ్డి ఉన్నా కానీ వరిగడ్డి కూడా వేసుకోవచ్చు. వేసుకున్న తర్వాత మళ్ళీ దానిపైన మందంగా ఇలా కప్పేసేయండి. గాలి రాకుండా కప్పేస్తే మనకి కాయలు అనేవి కూడా తొందరగా పండుతాయి. అలాగే ఈ కాయలు చూడండి, కోసేటప్పుడే పాలన్నీ కూడా కారిపోతున్నాయి బాగా. ఇలా అంత తాజాగా ఉన్నాయి. అలాగే మనం మందు కూడా వేయకోకుండా పెంచుకున్న కాయలండి ఇవన్నీ కూడా పండిన కాయలు మన చెట్టుకి. అలాగే చెట్టు మా ఇంట్లో sapota కాయలే కాదు అరటికాయలు కూడా ఉంటాయి. అవి కూడా బాగా కూర అరటికాయలు, అలాగే చక్కెరకాయలు తినే అరటికాయలు చెట్లు కూడా ఉన్నాయండి. అవి కూడా అప్పుడప్పుడు కాస్తూనే ఉంటాయి కాయలు కూడా. ఇక ఇలా చూసండి, ఇవైతే ఒక నాలుగు లేదా ఒక ఐదు రోజుల తర్వాత అయితే తీసాము. తీసిన తర్వాత ఈ కాయలు కూడా అన్నీ అక్కడ ఒక మూడు నాలుగు కాయల వరకు అయితే పండాయి. ఈ పెద్ద కాయలు ఉన్నాయి కదా, ఇవైతే పండేసాయండి. ఇంకా చిన్నవి అయితే కొంచెం టైం పడుతుంది. మనకి వరిగడ్డి కూడా ఉంటే ఎక్కువగా ఉంటే దాంట్లో కూడా కాయలు తొందరగా పండుతాయి. ఇలా చూసేయండి, ఇప్పుడైతే ఈ కాయలు అయితే పండాయి కదా. ఇక నేను మా బాబు అయితే ఇక తినేసాము కాయలు. ఓపెన్ చేసి చూస్తే కాయలు కూడా చాలా ఫ్రెష్గా చాలా అంటే చాలా బాగున్నాయి. అసలు టేస్ట్ కూడా చాలా సూపర్గా ఉందండి. కాయలు మాత్రం చాలా మా చెట్టు కాయలు అయితే తీయగా ఉంటాయి. sapotaలు కొన్ని కొన్ని బయట తెచ్చుకుంటాం కానీ అవి చప్పగా ఉంటాయండి. ఇవైతే మాత్రం సూపర్ తీయగా ఉన్నాయి. చాలా బాగా మా అబ్బాయికి కూడా బాగా నచ్చాయి, హ్యాపీగా తిన్నాడు. ఇక మేమందరం కూడా ఇంట్లో వాళ్ళందరం కూడా తలా ఒకటి తీసుకొని అయితే తినేసాము. మీ ఇంట్లో కూడా ఇలా చెట్లు అయితే ఉన్నాయా? మీరు కూడా ఇలా తింటారా? తింటే మాత్రం అలాగే ఈ sapota కాయలు ఎంతమందికి అయితే ఇష్టమో కామెంట్ చేయండి. అలాగే మా వీడియో మీకు నచ్చినట్లయితే మాత్రం కంపల్సరీ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని కూడా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.